హిందూ ధర్మ సాంప్రదాయంలో విస్తృతంగా ఉన్న నమ్మకం ప్రకారం, పురాణాలలో చెప్పిన ప్రకారం త్రిమూర్తులు అనగా ముగ్గురు దేవుళ్ళు ప్రధాన ఆరాధ్య దైవాలు. వారు ఎవరంటే బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు సృష్టి పాలకుడు, మహేశ్వరుడు సృష్టి లయకారకుడు. ఇది స్థూలంగా చెప్పబడే విషయం. ఇక వివరాలకొస్తే వివిధ సాంప్రదాయాలను బట్టి, సిద్ధాంతాలను బట్టి, ప్రాంతాలను బట్టి, కాలానుగుణంగా ఆయా దేవుళ్లకు సంబంధించిన కథలు, నమ్మకాలు, ఆరాధనా మార్గాలు మారుతుంటాయి. కానీ ప్రధానమైన నమ్మకాలుగా క్రింది వాటిని చెప్పవచ్చు. బ్రహ్మ సృష్టికర్త. బ్రహ్మ ఉండేది సత్యలోకం. ఆసనం పద్మం. బ్రహ్మ నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలు ఉద్భవించాయి. బ్రహ్మకు పత్ని సరస్వతి, చదువుల తల్లి. విష్ణువు సృష్టి పాలకుడు, అంటే సృష్టిని నడిపించేవారు. నివాసం వైకుంఠం, శయనించేది పాలకడలిలో ఆదిశేషుని పైన, పయనించేది గరుకుమంతుడి పైన. సంపదల దేవతైన లక్ష్మీదేవి విష్ణువునకు భార్య. ఆయన ఆయుధములు 5. నారాయణుడు, వాసుదేవుడు వంటి ఎన్నో నామములు. వీటిలో 1000 ప్రధాన నామములు విష్ణు సహస్రనామ స్తోత్రముగా ప్రసిద్ధము. విష్ణు యుగ యుగాన అవతారాలెత్తి లోకంలో ధర్మం నిలుపుతారు. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇవి ప్రజలకు ఎక్కువగా ఆరాధించే అవతారాలు. శివుడు కాలాంతములో సృష్టిని అంతం చేస్తాడు. పునఃసృష్టికి అనుకూలంగా ఉండేది కైలాసం. వాహనం నంది. త్రినేత్రుడు, తలపై గంగ, మెడలో సర్పము, చర్మాంబధారి, భక్త సులభుడు. శివుని ఇల్లాలు పార్వతి, జగజ్జనని. ఈశ్వరుడు, శంకరుడు, మహాదేవుడు, గంగాధరుడు, నీలకంఠుడు ఇవి ఈయన కొన్ని పేర్లు. వీరంతా ఒకే పరబ్రహ్మ యొక్క వివిధ స్వరూపాలను కూడా పలు చోట్ల ప్రస్తావించబడింది. త్రిమూర్తులు ఒకరితో ఒకరు సంబంధం కలిగి ఉంటారు మరియు ప్రతి ఒక్కరూ విశ్వం యొక్క సమతుల్యతను కాపాడడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. వారిలో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సంపూర్ణంగా ఉంటారు మరియు వారి ఉనికి విశ్వం యొక్క కొనసాగింపుకు అవసరం. దత్తాత్రేయ లేదా దత్తుడు అను పిలువబడు త్రిమూర్తి స్వరూపం. ఈయనను హిందువులు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడుగా గుర్తిస్తున్నారు.